జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో బుధుడి యొక్క వక్రగమనం గురించి తెలుసుకుందాం. అసలు వక్రగమనం అంటే ఏంటి? ఒక గ్రహం వక్రిస్తే ఏం ఫలితాలు వస్తాయి? శుభగ్రహం వక్రిస్తే ఏం ఫలితాలు వస్తాయి? పాపగ్రహం వక్రిస్తే ఏం ఫలితాలు వస్తాయి అనే దాని గురించి మనం కొంచెం తెలుసుకుందాం. గ్రహాలు ఏమన్నా వక్రిస్తే అవి రెండు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు భావాల్లో ఉంటే మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అదే ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు భావాలు ఉంటే అవి స్థానాన్ని బట్టి వ్యాధిని కలుగజేస్తాయి, వ్యాధిని పెంచుతాయి కూడా. ఎనిమిదిలో ఉంటే వాడు దీర్ఘాయువంతుడైనా కూడా అల్పాయువు కలిగి ఉంటాడు. వక్ర గ్రహాల సంఖ్యను బట్టి వారికి జాతకం ఎలా ఉంటుంది అనేది మనం చెప్పవచ్చు. అంటే ఇక్కడ రవి, చంద్రుడు ఎప్పుడు కూడా వక్రీకరించరు, ముందుకే వెళ్తుంటారు. రాహుకేతులు ఎప్పుడు వక్రగతిలోనే సంచరిస్తాడు. ఇక మిగిలిన గ్రహాలు ఐదు. ఈ ఐదు గ్రహాలతో పాటుగా ప్లూటో అనే ఒక గ్రహాన్ని కూడా తీసుకొని ఈ మనం జాతకాన్ని గురించి మనం తెలుసుకుందాం. అసలు వారి జాతకంలో ఒక గ్రహం కూడా వక్రీకరించకపోతే సెవెన్ పాయింట్ సెవెన్ శాతం జీవిత లక్ష్యాలను సాధించడంలో ముందుంటారు. అక్క ఎక్కువగా సమస్యలు అనేవి ఉండవు. వారి జాతకంలో ఏదైనా ఒక గ్రహం వక్రీకరిస్తే ఎయిటీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ జీవితాల్లో స్వతంత్రంగా ఉంటారు. చాలా స్నేహపూర్వకమైన స్వభావం అనేది వీరికి ఉంటుంది. రెండు గ్రహాలు వక్రీకరిస్తే ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం జీవితాలు ఉంటాయి. విస్తృతంగా ఇది అంగీకరించబడిన విషయం. మూడు గ్రహాలు వక్రీకరిస్తే ఇరవై ఆరు పాయింట్ ఏడు శాతం జీవితాలలో స్వభావంతో ఉత్సాహం చాలా ఉత్సాహంగా ఉంటారు. కానీ విజయాన్ని సాధించాలని నిర్ణయించుకుంటూ ఉంటారు. నాలుగు గ్రహాలు వక్ర గ్రహాలతో జన్మించిన వారు ట్వెల్వ్ పాయింట్ సెవెన్ పాయింట్ పర్సెంట్గా విచారంగా దిగులుగా ఉంటారు.
ఐదు వక్రగ్రహాలతో జన్మించిన వారు ఫోర్ పాయింట్ వన్ శాతము అటువంటి జీవితాలను అర్థం చేసుకోవడం కష్టం వీరికి. వారు సాధారణంగా జీవితం పట్ల ఉదాసీనంగా ఉంటారు. ఆరు వక్రగ్రహాలతో జన్మించిన వారు zero point sixty six six శాతము అటువంటి వారు ఒక నిర్దిష్టమైన రంగంలో పేరు మరియు కీర్తిని సంపాదిస్తారు. ఉదాహరణ బాక్సర్ మొహమ్మద్ అలీ, ఫ్రాంక్ సింటారా మరియు శ్రీమతి అంగేలా డేవిస్. ఏడు కానీ ఎనిమిది గ్రహాలు వక్రగమనంలో జన్మించిన వారు zero point zero zero five శాతం అలాంటి వారు చాలా అరుదు. వారి స్వభావంలో ఒంటరిగా ఉంటారు. వారి చర్యలు లేదా ఉద్దేశాలను అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం. ఇక మనం ఈ నెల జూన్ ఆగస్టు ఆరో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు బుధుడు వక్రీకరిస్తూ ఉన్నాడు. వక్రీకరిస్తే ఫలితాలు ఏంటి అని మనం తెలుసుకుందాం. బుధ గ్రహము వక్రీకరిస్తే సంవత్సరంలో ఒత్తిడి అనేది చాలా పెరుగుతుంది. అభిప్రాయ భేదాలను, సమస్యలను సృష్టిస్తాడు. జీవితాన్ని చాలా ఇబ్బంది పెడతాడు. కాబట్టి కంప్యూటర్ వల్ల కానీ, ఇంటర్నెట్ వల్ల మరియు ఇతర సాంకేతిక పరిజ్ఞానాల వల్ల సమస్యలు రావచ్చు. ప్లానింగ్స్ అంటే ప్రణాళికలను, పనులను ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోవాలి. బుధగ్రహ వక్రగమనంలో నిర్ణయాలు తీసుకుంటాం, కానీ ఫలితాలకు వచ్చేసరికి మారిపోతూ ఉంటాయి. ఒత్తిడి అనేది ఎక్కువగా పెరుగుతుంది. బుధుడు సంవత్సరంలో మూడు సార్లు వక్రీకరిస్తాడు. గ్రహాలు వక్రగమనం వల్ల ప్రపంచంలో అస్థిరతకు ఇది చోటు చేసుకుంటుంది. అస్థిర ఆస్తి మార్కెటు, రాజకీయ తిరుగుబాటు మరియు ప్రపంచంలో పెద్ద మార్పులు అనేవి జరుగుతాయి. ఒత్తిళ్లు అనేవి చాలా పెరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుధుడు ఆగస్టు ఆరు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు వక్రగతిన సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఒక ఇరవై రోజుల పాటు సింహరాశిలోను, తర్వాత ఒక ఆరు రోజుల పాటు అక్కడి నుంచి కొంచెం వెనకెళ్తున్నాడు కాబట్టి కర్కాటకంలోను, అంటే ఆశ్లేష నక్షత్రంలోను సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు అర్ధ శుభుడు, అంటే శుభులతో కలిసినప్పుడు శుభత్వాన్ని, పాపులతో కలిసినప్పుడు పాపత్వాన్ని ఇస్తాడు.
ఇక మనం పన్నెండు రాశుల వారికి బుధుడు వక్రత్వం చెందినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాన్ని మనం తెలుసుకుందాం. సింహలగ్నం వారికి బుధుడు ద్వితీయ లాభాధిపతి. లగ్నంలో సంచరిస్తున్నాడు. ఇది చెడు స్థానం అయినా వేద నక్షత్రాలంటే మఘ ఆశ్లేష నక్షత్రాల్లో సంచరించినప్పుడు లాభత్వాన్నే ఇస్తాడు. వక్రగ్రహమైన మరొక గ్రహం అయిన శని శనిగ్రహం వీక్షిస్తూ ఉంది. సింహరాశి బుధుడికి మిత్రక్షేత్రం కావడం వల్ల చెడు ఫలితాలనేవి తక్కువగా ఉంటాయి, మంచి ఫలితాలనేవి ఎక్కువగా ఉంటాయి. అవేమిటంటే ఆరోగ్యం కుదరపడడం, కీర్తి, ధనలాభము వృద్ధి, మిత్రలాభము, సుఖ సంతోషాలు, ధనలాభం, సంతానాభివృద్ధి, సౌఖ్యము, తృప్తి అనేవి కలుగుతాయి. ఇందులో ఎక్కువగా శుభ ఫలితాలు డెబ్బై ఐదు శాతము, పాప ఫలితాలు ఇరవై ఐదు శాతం ఎక్కువ జరుగుతాయి. ఎందుకంటే బుధుడు తన బుధుడు తన మిత్రక్షేత్రాలంటే కర్కాటక, సింహం ఈ రెండు కూడా బుధుడికి మిత్రక్షేత్రాల్లోనే ఉన్నాయి. మరియు కూడా బుధుడు సంచరించే నక్షత్రాలు ఏమిటి? ఇక్కడ ఆశ్లేష మఘ నక్షత్రాల్లో సంచరిస్తున్నాడు. ఆ సంచరి ఆ ఆ నక్షత్రాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలని ఇస్తాడు. అంతేకాకుండా ఈ బుధుణ్ణి మిత్రుడైన శని వక్రీకరిస్త చూస్తున్నాడు. ఈ శనికి బుధుడికి కూడా మిత్రత్వం ఉంది. శుక్రుడికి శుక్రుడితో కలిసి ఉన్నాడు. శుక్రుడికి బుధుడికి కూడా మిత్రత్వం ఉంది. కాబట్టి ఇందులో మంచి అనేది శుభ ఫలితాలు అనేవి దా ఎక్కువగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం జరిగి ఒక ఇరవై నుంచి ఇరవై శాతం చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ. ఈ వక్రగ్రహాల గురించి గర్గ మహర్షి కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. గర్ గర్గ మహర్షి వక్రం చెందిన బుధుడు విపరీత ఫలితాలను అనగా సువృష్టిని అనావృష్టిగాను, అనావృష్టిని సువృష్టిగాను, శుభాలను అశుభాలుగాను, అశుభాలను శుభాలుగాను చేస్తాడు. కావున ఇచట ఉదయించినప్పుడు తెలిపిన ఫలితాలను సామాన్యంగా తెలుపుకోవాలి. పరాశర మహర్షి తన జ్యోతిష తంత్రశాస్త్రంలో నక్షత్ర సంచాలన అనుసరించి బుధుని యొక్క సప్తగతులను వివరించాడు. అంటే ఏడు రకాలైన గతులను తెలిచాడు. అంటే కొన్ని కొన్ని ఇరవై ఏడు మనకు ఇరవై నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని నక్షత్రాలకు కలిపి ఒక సమూహంగా ఒక పేరు పెట్టడం జరిగింది. అందులో మొదటిది ప్రాకృత, రెండవది మిశ్రమ, మూడు సంక్షిప్త, తర్వాత నాలుగవది తీక్షణ, ఐదు యోగాంత, ఆరు ఘోర, ఏడు పాప.
స్వాతి, భరణి, రోహిణి, కృత్తిక ఈ ఈ నాలుగు నక్షత్రాలందు బుధుడు సంచరిస్తే దాన్ని ప్రాకృతమని, మృగశిర, ఆరుద్ర, మఘ, ఆశ్లేష నక్షత్రాలు సంచరిస్తే దాన్ని మిశ్రమగతి అని, పుష్యమి, పునర్వసు, పుబ్బ, ఉత్తర ఈ నక్షత్రాలు సంచరిస్తే సంక్షిప్త గతి అని, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, జ్యేష్ఠ, అశ్విని, రేవతి ఈ నక్షత్రాలు బుధుడు సంచరిస్తే దాన్ని తీక్షణ అని పిలుస్తారు. ఆ విధంగానే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రంలో బుధుడు సంచరిస్తే దాన్ని యోగాంతిక గతి అని, బుధుడు హస్త, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రంలో సంచరిస్తే దాని పాపగతి అని అంటారు. శ్రవణము, ధనిష్ట, శతభిషము నక్షత్రాలు మరియు చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ నక్షత్రాల్లో సంచరిస్తే దాని ఘోరగతి అని, హస్త, అనురాధ, విశాఖ నక్షత్రాల్లో బుధుడు ఆ పాపగతిలో ఉంటాడు. బుధుడి యొక్క ఈ ఇప్పుడు చెప్పిన సప్తగతులలో బుధుడు ప్రాకృత గతి చాలా మంచిదంటే ఈ ప్రాకృతంలో చెప్పిన ఆ నక్షత్రాల్లో బుధుడు సంచరిస్తే మంచి ఫలితాలు ఇస్తాడు. రాజులకు అభివృద్ధి ఉంటుంది, జనులకు ఆరోగ్యము, సస్యాభివృద్ధి అంటే పంటలు బాగా పండుతాయి. త్రీక్షణ, యోగాంతిక, ఘోర పాపగతుల వల్ల సమస్తమైన ప్రాణులకు కూడా వైపరీత్యాలు అనేవి కలుగుతాయి. ఈ ఏడు కాకుండానే వికలము, రుజు, అనువక్రము, వక్రము అని బుధునికి నాలుగు రకాలైన భేదాలున్నాయి. ఆ గతులలో ఫలితాలు ఇస్తాడు. వికలం అనేది చాలా బలమైనది. బుధుని యొక్క వికలగతి వల్ల శస్త్రభయాలు కలుగుతాయి. రుచిగ రుజుగతి వల్ల అంటే మామూలుగా వెళ్ళడం వల్ల శుభాలు కలుగుతాయి. అనువక్రం వల్ల ధననాశనం కలుగుతుంది. వక్రగతి వల్ల రాజులకు యుద్ధాలు కలుగుతాయి. బుధుడు ప్రాక్త సంజ్ఞ గల నక్షత్రాల్లో స్థితి చెంది అదే నక్షత్రాల్లో స్థితి చెంది ఆ నక్షత్రాల్లోనే ఉదయించి ఉదయిస్తే నలభై రోజులు ఉదయిస్తాడు, మళ్ళీ అదే నక్షత్రంలో అస్తమిస్తాడు. మిశ్రమగతి నక్షత్రాల్లో స్థితి చెంది ముప్పై రోజుల్లో ఉదయిస్తే అదే నక్షత్రంలో అస్తమిస్తాడు. సంక్షిప్త గతి అందులో ఉదయిస్తే ఇరవై రెండులో ఉదయిస్తాడు, ఇరవై రెండు ఆ లోపలనే అస్తమిస్తాడు. తీక్షణ గతిలో ఉదయిస్తే పద్దెనిమిది రోజులు ఉంటాడు, అందులో ఉన్న నక్షత్రంలోనే అస్తమించడం అనేది జరుగుతుంది. యోగాంతికాలో ఉదయం కానీ అస్తమం కానీ తొమ్మిది రోజులు అంటే అదే నక్షత్రంలో ఉదయిస్తాడు, వాటికి సంబంధించిన నక్షత్రాల్లోనే అస్తమించడం అనేది జరుగుతుంది. ఘోరగతి అందు పదకొండు దినాలు, పాపగతి అందు పదకొండు దినాలు ఉదయ అస్తమాల యొక్క దినాలు ఉంటాయి. దీనిని పరాశర కశ్యప ఋషులు కూడా సమర్థించారు. దేవలని యొక్క మతాన్ని అనుసరించి బుధునికి రుజు, అతివక్ర, వక్ర, వికల అని నాలుగు విధాలైన గతులున్నాయని చెప్పడం జరిగింది. ఇందులో రుజుగతి అందు వరుసగా ముప్పై, ఇరవై నాలుగు, పన్నెండు, ఆరు దినాలందు బుధుడు సంచరిస్తూ ఉంటాడు. అనగా ముప్పై దినాలు రుజుగతి, ఇరవై నాలుగు దినాలు అతివక్రము, పన్నెండు దినాలు వక్రగతి, వికలగతి అందు ఆరు దినాలు సంచరిస్తూ ఉంటాడు. బుధుని యొక్క రుజుగతి అంటే మామూలుగా వెళ్ళడం అనేది శుభాన్ని ఇస్తుంది. అతి వక్రం వల్ల దుర్భిక్షం కలుగుతుంది, ధననాశం కలుగుతుంది. వక్రగతి వల్ల శస్త్ర భయాలు కలుగుతాయి, ఉగ్రవాదుల వల్ల భయం కలుగుతుంది. వికలగతి వల్ల రోగ భయాలు కూడా కలుగుతూ ఉంటాయి. బుధగ్రహము ప్రతి సంవత్సరము మూడు సార్లు వక్రగ వక్రగమనం చెంది నిలకడగా ఉండి మళ్ళీ రుజుగతిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల కమ్యూనికేషన్స్, వ్యాపారము, ప్రణాళికలపై పడుతుంది. ఈ ప్రభావం అనేది వ్యాపారం మీద, ప్లానింగ్స్ మీద, బిజినెస్ మీద పడుతుంది. ఇక జన్మజాతకంలో బుధుడు వక్రీ అయితే జాతకుడు తన మాట తీరులో, ఆలోచనలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఇక సాధారణ విషయానికి వస్తే బుధుడు వక్రీ అయినప్పుడు తపాలా పనులలో జాప్యము, ఉత్తరాలు అందకపోవడము, కమ్యూనికేషన్లకు అంతరాయం కలగడం, టెలిఫోన్లు అనేవి పనిచేయకపోవడం, రమా రవాణా సమస్యలు, అచ్చు తప్పులు, పొరపాట్లు, తప్పుడు నివేదికలు, పరిశ్రమలలో ఉత్పత్తి, రవాణా ఆలస్యంగా జరగడం, పరిశ్రమలకు రుగ్మతలు, సమ్మెలు, మిషన్లు చెడిపోవడం, కార్మిక కార్మిక నాయకులతో చర్చలు విఫలం కావడం జరుగుతాయి. బోధన అంటే టీచింగు, మీడియా రచనలు, చర్చలు, సంప్రదింపులు, వీటి మీద ప్రభావం అనేది ఎక్కువగా పడుతుంది. వీరు తమలో తాము మాట్లాడుకోవడం, సన్నగా పాట పాడుకోవడం అనేది ఉంటుంది. ఇతరులు చెప్పింది వినిపించుకోరు. వారు చేసేది చెప్పేది ఏమిటో అర్థం కాదు. అసలు పొంతన అనేది ఉండదు. బుధుడి యొక్క వక్రగమనం వల్ల జరిగే చెడు ఫలితాలు ఏమిటి అంటే, ప్రణాళికలు ఎంతంగా ఎంత జాగ్రత్తగా సిద్ధం పెట్టుకున్నా అంటే ప్లానింగ్ ప్రకారం జరిగినా కూడా నిర్ణయాలు జరుగుతాయా జరగవో అనే ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది.
కార్యాలయంలో జరగాల్సిన రకరకాల పనులు సులభంగా చేయడంలో విఫలమవుతూ ఉంటాయి. వ్యక్తిగత విషయాల పరిధిలో జీవితంలో ఒక స్పష్టత లేకపోవడం వల్ల తీవ్రమైన భ్రమకు గురి చేస్తూ ఉంటుంది. బుధుడు వక్రీకరిస్తే ఆ సమయంలో కొత్త వెంచర్లు ప్రారంభించడానికి లేదా కొత్త పనులు మొదలు పెట్టడానికి అనువైన సమయం అనేది అసలు కాదు. ఉత్తమమైన నిర్ణయాలు తీసుకోవడానికి మనం ఏదైనా సమాచారాన్ని కోరుకుంటే అది సమాచారం అనేది మనకు లభించదు. మీ పనులు జరగడానికంటే మనం ఏదైనా పని చేసుకోవడానికి ఏదైనా వ్యక్తులను ఏర్పాటు చేసుకుంటే వారిని నమ్మకుండా మనమే సొంతంగా పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పని నిరాశను గురి చేస్తాయి. ప్రతి పని దుర్వినియోగం అవుతుంది. పై కారణాల వల్ల వక్రగమన కాలంలో ఒక పనిని మరలా మరలా ఆలోచించండి, ప్రణాళికలను సమీక్షించుకోండి. అంటే చేసిన పనులు సరిగా ఉన్నాయా లేదా అని మళ్ళీ చూసుకుంటూ ఉండండి. బుధగ్రహమ బుధ గ్రహ వక్రగమన ప్రయాణాలు దాదాపుగా ఇరవై రెండు రోజులు ఉంటుంది. అయితే బుధుడు వక్రీకరించినప్పుడు దానికి కొంచెం ముందుగా అంటే పది ఇరవై రోజులు బుధగ్రహం అనేది కొంచెం మందకోడిగా కదులుతూ ఉంటుంది, కొంచెం నెమ్మదిగా కలుస్తుంది. అంటే బుధుడు వక్రీకరించిన దానికి ముందు పది రోజులు, తర్వాత ఇరవై రోజులు వాటి ప్రభావాన్ని ముందుగానే మనకు చూపిస్తూ ఉంటాడు. కావున ఈ కాలం మంచిది అని చెప్పడానికి వీలేదు. అసలు ఈ కాలం అనేది మంచి కాదు. దీనిని బుధగ్రహ నీడాకాలం అని అంటారు. ముఖ్యమైన పనులు నిర్ణయాలు తీసుకునే ముందు బుధగ్రహ యొక్క నీడాకాలం నుంచి బయటపడే వరకు వేచి ఉండాలంటే ఆ సమయంలో ఏ కొత్తమైన కొత్త పనులు ప్రారంభించకుండా ఆ సమయం అయిపోయేంత వరకు వేచి ఉండడం అనేది చాలా మంచిది. మరి బుధుడు గ్రహ వక్రగమన సత్ఫలితాలు ఏంటి? బుధుడు వక్రీకరిస్తే చెడు ఫలితాలే వస్తాయా, మంచి ఫలితాలు ఏమన్నా వస్తాయా అని ఆలోచిస్తే, ఏదన్నా ప్లానింగ్ ప్రకారం ఏదో పనులు చేస్తున్నాం కానీ పరధ్యానంతో మర్చిపోయి ఏమన్నా పనులు చేయకపోతే వాటిని ఈ వక్రీకరించిన బుధుడు తట్టి లేపి వాటితో సంబంధాన్ని కలుపుతాడు. మళ్ళీ మళ్ళీ అవి చేయడానికి మనకు ఒక మంచి ఆలోచనను కలుగజేస్తాడు. సరి అయిన మార్గదర్శి అయిన సహచరుడి సహాయంతో సాధారణ ఆలోచన నుంచి బయటపడతాడు. చురుకైన మనసు నిశ్చల స్థితిలో మోసపోవడంతో మరో ప్రపంచపు జ్ఞానం బయటపడడానికి దోహదం అనేది చేస్తుంది. ధ్యానం చేసుకోవడానికి మరియు ఒక విషయం పైన దృష్టి కేంద్రీకరించడానికి ఈ వక్రగతి సమయ సమయము చాలా అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు.
ఏదైనా పనులు నిర్లక్ష్యం చేస్తే వాటిని మళ్ళీ గుర్తు చేసుకొని దాన్ని కంప్లీట్ చేయడానికి ఒక మంచి సమయం అని చెప్పవచ్చు. బుధుడు వక్రగమన సమయంలో మనం ఏదైనా మనుషులను మర్చిపోయినా, ఏవైనా పాత బంధాలను మళ్ళీ పునరుద్ధరించుకోవాలి అని అనుకుంటప్పుడు ఇది చాలా మంచి సమయం. అంటే పాత స్నేహితులను, పాత బంధువులను కలవాలి, వారితో మళ్ళీ సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ సమయం చాలా మంచిదని చెప్పవచ్చు. బుధుడు వక్రీకరిస్తే ఏవే పనులు చేయాలి? మళ్ళీ మళ్ళీ చేయండి, మళ్ళీ ఆలోచించండి, ఒక పనిని సమీక్షించండి, ప్లానింగ్స్ మరియు జరగవలసిన పనులను పరీక్షించండి, రెండుసార్లు తనిఖీ చేయండి, పాత పరిచయాలను ప్రభావితం చేయండి, పునరుద్ధరించుకోండి. ఇంతకుముందు విఫలమైన పనులు అంటే ఫెయిల్ అయిన పనులను మళ్ళీ ఒకసారి చేయండి. వ్యాపారం కోసం పాత ఖాతాదారులు ఎవరైనా ఉంటే వాళ్ళని మళ్ళీ సంప్రదించండి. పాత వస్తువులు ఏమైనా ఉంటే వాటిని రిపేర్ చేయండి. మర్చిపోయిన పోయే పోయిన వస్తువులను, అంటే ఇక్కడ వస్తువు పడిపోయింది, ఎక్కడో పెట్టా మర్చిపోయాం, వాటిని వెతకండి. ముఖ్యమైన వాటిని భద్రపరచండి. ఇక బుధుడు వక్రి అయితే చేయకూడని పనులు ఏంటి అంటే కొత్త పనులను, కొత్త చర్చలను, కొత్తగా తెలియని వ్యక్తులను భాగస్వాములుగా దరిచే దరిచేరనీయకండి. కొత్త ఉద్యోగాన్ని అసలు ప్రారంభించకండి. కొత్త వెంచర్ని అసలు ప్రారంభం చేయకండి. ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేయకండి. ఎగుమతులను పంపడం లేదా స్వీకరించడం చేయకండి. కానీ బీమా పాలసీ అనేది కొనుక్కోవచ్చు. చివరి నిమిషంలో ప్రయాణాలు చేయడం లాంటివి మాత్రం చేయకండి. అధిక వివరణాత్మక పనులు, ముఖ్యంగా సంఖ్యాశాస్త్రము, మే అంటే గణిత పనులు ఉంటాయి కదా, అవి మాత్రం చేయకండి.